మనుషులు ఎంత స్వార్థపరులంటే ప్రకృతి ఇచ్చినవన్నీ కూడా అనుభవిస్తాడు. ప్రకృతి ఇచ్చినవే కాదు, ఇవ్వనివి కూడా ఆక్రమించుకుని అనుభవిస్తాడు. ఎన్నో వస్తువులు ఇప్పుడు మనం అనుభవించేవన్నీ కూడా కొంతమంది మహానుభావులు కనిపెట్టినవి. విమానాలు ఎక్కుతున్నాం, రైట్ బ్రదర్స్ కనిపెట్టారు విమానాన్ని. అనారోగ్యం వస్తే పెన్సిలిన్ ఇంజెక్షన్ చేయించుకుంటున్నాం, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనిపెట్టాడు పెన్సిలిన్ ఇంజెక్షన్ని. టెట్రాసైక్లిన్ ఇంజెక్షన్ జ్వరాలు రాకుండా అనేక రకాల వ్యాధులు నరికెట్టే టెట్రాసైక్లిన్ తల్లాప్రగడ సుబ్బారావు గారు కనిపెట్టారు. డాక్టర్ తల్లాప్రగడ సుబ్బారావు గారు, ఎల్లాప్రగడ సారీ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు కనిపెట్టారు. బల్బుని ఎడిసన్ కనిపెట్టాడు. ఇలాగ ఎంతోమంది ఎన్నింటినో కనిపెడితే కష్టపడి అవన్నీ ఇప్పుడు మానవుడు అనుభవిస్తున్నాడు. మరి వాళ్ళని తలుచుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎప్పుడైనా తలుచుకుంటున్నారా? నూటికో కోటికో ఎవరో ఒకళ్ళు ఇద్దరు తలుచుకుంటున్నారు. ఏదో జయంతో వర్ధంతో జరిపితే జరుపుతున్నారు, లేకపోతే లేదు. అసలు వీటి అన్నిటికీ కారణమైన మన వేద సంస్కృతిని, భగవంతుణ్ణి ఎవరు నమ్ముతున్నారు? ఎవరు ఆరాధిస్తున్నారు? ఎంతమంది భగవంతుణ్ణి కూడా చివరికి అవసరమైతేనే ఆరాధిస్తున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళా భగవంతుడు గుర్తుకు రావట్లేదు. మనిషికి ఆశ, భయం, కోరిక ఈ మూడు లేకపోతే అసలు భగవంతుడినే లెక్క చేయడుట. తానే గొప్పవాడిని అనుకుంటాడట. అసలు భగవంతుడు ఊసే ఎత్తడుట. ఒక కవిగారు చెప్పారు. ఆశ, భయం, కోరిక ఈ మూడు లేకుండా ఏ భక్తుడు ఉండడు. ఈ మూడు లేనివాడు నిజంగా యోగే. భక్తుడు ఎందుకు అవుతాడు? యోగి అయిపోతాడు. ఆ రకంగా మనం సాధన చేయవలసింది ఏమిటంటే, ఎన్ని ఉన్నా కానీ ఇవన్నీ ఇచ్చిన ప్రకృతిని, అంటే భగవంతుడు ప్రకృతి రూపం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అందుకనే సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తుల్ని ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి. రాత్రి నిద్రపోయే ముందు పరమేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి తలుచుకుని పడుకోమన్నారు. ఉదయం లేవగానే విష్ణుమూర్తిని తలుచుకు లెమ్మన్నారు పెద్దలు. ఇది పాటించండి, మనలో జ్ఞానం నెమ్మదిగా అదే కలుగుతుంది. Thank you.